హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే సింపుల్గా వాక్కాయ కొబ్బరి పచ్చడి చేసి చూపించబోతున్నాను. ముందుగా వాక్కాయలను తీసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత మధ్యలో ఉన్న సీడ్స్ అన్నీ కూడా తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో 1 లేదా 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 2-3 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్లో బాగా వేయించుకోండి. ఇది వేయించుకున్న తర్వాత దీంట్లోని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, కారానికి తగినట్టు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి. దీంట్లో నేను కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటున్నాను, ఇది ఆప్షనల్ మాత్రమే. ఇవన్నీ వేయించుకున్నాక పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకొని అవసరమైతే అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె యాడ్ చేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న వాక్కాయలు, కలేకాయలను కూడా అంటారండి వాక్కాయల్ని, ఆ ముక్కలను కూడా యాడ్ చేసి 1 లేదా 2 నిమిషాలు మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ముందుగా అయితే మిక్సర్ జార్లో డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా గ్రైండ్ చేసేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని 4-5 పచ్చి వెల్లుల్లి వేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లార్చి పెట్టుకున్న వాక్కాయ ముక్కలను కూడా అందులో యాడ్ చేసి మిక్సీ పట్టుకోండి. వాక్కాయలు అనేది కొంచెం తక్కువ తీసుకోండి, పులుపు అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి. దీనికి తోడు నేను కొబ్బరి ముక్కలు అనేది తీసుకుంటున్నాను. ఫ్రెష్ కొబ్బరి ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే మనకి వాక్కాయ కొబ్బరి పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఫైనల్గా తాలింపు కోసం నేతిలో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని తాలింపు వేసుకున్న తర్వాత తాలింపు అంతా కూడా పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని వేడివేడి అన్నంలో కానీ రోటీలో కానీ పచ్చడి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసేయండి.